ఆదిత్య హాట్ ఫుడ్స్ నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని మూలాపేట దగ్గర వాకర్స్ మెయిన్ రోడ్డులో నూతన ఆదిత్య హాట్ ఫుడ్స్ ప్రారంభానికి ఆతిథ్య హాట్ ఫుడ్స్ అధినేతలు సిహెచ్ మల్లేశ్వరరావు, సిహెచ్ బ్రహ్మయ్య పాల్గొని బంధుమిత్రులతో కలిసి ఆదిత్య హాట్ ఫుడ్స్ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆదిత్య హాట్ ఫుడ్స్ అధినేత సిహెచ్ మల్లేశ్వరరావు మాట్లాడుతూ,
నెల్లూరు చెరువుకట్ట దగ్గర ఎదుగొండమ్మ గుడి దగ్గరలో ఆదిత్య హాట్ ఫుడ్స్ అనే ఒక హోటల్ ఓపెన్ చేశాము. ఈ సెంటర్లో ఏ హోటల్ లేదు. సో మేము త్వరలోనే స్విగ్గీ, జొమాటో కూడా ఆర్డర్ పెడుతున్నాము. మా ఉద్దేశం మంచి ఫుడ్ తక్కువ కాస్ట్ ఇవ్వాలని ఉద్దేశం. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాము.
First branch.
First branch.
నమస్తే అందరికీ. ఈరోజు మన ఆదిత్య హాట్ ఫుడ్స్ ఓపెన్ చేసాము. మనకి ఈ మూలాపేట ఏరియాలో చుట్టుపక్కలంతా ఒక హోటల్ టైప్లో ఎక్కడ కూర్చొని మంచిగా ఫ్యామిలీతో టిఫిన్ చేసేలా ఎక్కడ లేదనే ఉద్దేశంతో, అంతా బండ్లు అట్లా ఉన్నాయి కాబట్టి ఒక మంచిగా టిఫిన్ చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ మంచి ఫుడ్, క్వాలిటీ, అట్లాగే ప్రైస్ కూడా అందరికీ తక్కువ రేట్లో మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఓపెన్ చేసాము. లాభాపేక్షతో కాకుండా అందరికీ మంచి ఫుడ్ ఇవ్వాలని ఓపెన్ చేసాము. మీరు కూడా అందరూ సహకరించి, అందరూ వచ్చి టిఫిన్ చేసి ఎలా ఉందో కూడా చెప్పాలని సవినయంగా తెలియజేస్తున్నాము.
అందరూ కూడా వచ్చి.